హాయ్ అండి. కొత్త పెళ్ళం కొత్త చెప్పు కరుస్తూనే ఉంటుంది అంటారు కదా, అది దారిలోకి రావటానికి కొంతకాలం పడుతుంది. అలాగే కొత్త పెనం ఆడపడుచుమాట సతాయిస్తూనే ఉంటుంది. నేను కొత్త పెనం తీసుకొచ్చాను. మన ఆడవాళ్ళందరిలో చాలా డౌట్స్ ఉంటాయి. ఏ పెనం వాడాలి, ఐరన్ వాడాలా, నాన్ స్టిక్ వాడాలా, లేకపోతే పోత పోసింది సేమెండి వాడాలా అనుకుంటాం. అలా ఏముండదు. ఐరన్ చాలా మంచిదండి, ఇది హెల్త్కి చాలా మంచిది. మన పెద్దోళ్ళు చూడండి, ఐరన్ పెనమే ఉండేది మన అందరి ఇళ్ళల్లో. నాన్ స్టిక్ వాడటం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి, అలాగే రకరకాల రోగాలు వస్తున్నాయి. అవి ఏమీ వాడొద్దు మీరు. దయచేసి అందరి ఇళ్ళల్లో ఐరన్ పెనం తెచ్చుకోండి. ఇది సబ్బేసి రుద్దాలా, శనగపిండి వేసి రుద్దాలా, ఏం అవసరం లేదు. నీట్గా మీరు ఏ డిష్ వాష్ యూజ్ చేస్తారో అది నీట్గా చక్కగా పెట్టుకొని క్లీన్ చేసేసుకోండి. మీ అందరికీ తెలుసు కదా, ఉల్లిపాయతో చక్కగా ఇలా రుద్దుకోవడమే. దీన్ని అప్లై చేసేయాలన్నమాట. ఉల్లిపాయ కట్ చేసి చాలా సింపుల్. మనం పెద్దోళ్ళు ఏం చేస్తే మనం అది పాటించడం చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడు ఇలా ఆయిల్తో పెనం వండడం వలన దోశలు బాగా వస్తాయి, మనల్ని సతాయించవు. స్టీల్ అట్ల కర్రలు అవి కాకుండా ఇలాగే ఐరన్ అట్ల కర్ర తీసుకోండి. అందరి ఇళ్ళల్లో ఇలాగే ఉండేవి. ఇప్పుడే నాన్ స్టిక్ వచ్చింది. నాన్ స్టిక్ వాడకాన్ని అసలు మానేయటం చాలా మంచిది. ఏ పెనం వాడినా అట్లు వస్తాయండి. మనం అపోహే, అది వాడితే రాదు ఇది వాడితే రాదని. కానీ మనం ఏం చేస్తున్నామంటే అట్ల పెనాన్ని తోమేస్తున్నాం. అట్ల పెనాన్ని తోమకూడదు, ఎక్కువగా తోమకూడదు. తోమకూడదు అంటే అసలు కాదు, చాలా రేర్గా మీరు క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడు పోత పోసినట్టుగా ఆయిల్ ఉండాలి. తోమితే అట్టు రాదు, అసలు అట్టు అనేది రాదు. ఇంకా టిఫిన్ వేసేటప్పుడు మళ్ళీ సతాయిస్తూ ఉంటుంది. ఇది ఐరన్ కదా తుప్పు పడుతుంది అనుకుంటారు, తుప్పు ఏమీ పట్టదు, ఇది ఆయిల్ ఉంటుంది. మీరు వాడే కొద్ది మీకే తెలుస్తుంది. చపాతీకి వేరేగా పెట్టుకోవాలి, పెనం సపరేట్ ఉండాలి. చపాతీ కాల్చిన పెనం మీద మళ్ళీ దోశలు పోస్తే రాదు. ఇది టిప్ అండి. ఆడవాళ్ళందరూ పెనం గురించి చాలా విసిగిపోతూ ఉంటారు కదా, అందుకని ఇది నేను పెనం ఎలాగో తెచ్చుకున్నానని మీకు చిన్న టిప్ కింద ఈ వీడియో చేశాను. బాయ్.